నమస్తే, +9 న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని బాలుర ఉన్నత పాఠశాలలో మరియు ప్రభుత్వ ఉన్నత కళాశాలలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం 75వ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పాఠశాల మరియు కళాశాల విద్యార్థులతో కలిసి మొక్కలు నాటిన నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి. కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలను నాటడంతో పాటు వాటిని సంరక్షించుకునే బాధ్యత కూడా అందరిపై ఉందని పేర్కొన్నారు. పర్యావరణాన్ని కాపాడే విధంగా పిల్లలను ప్రోత్సహించేలా శిక్షణ ఇవ్వాలని ఉపాధ్యాయులను కోరారు. కార్యక్రమంలో పెద్దశంకరంపేట మండలం తహసీల్దార్ గణేసి బాయ్స్, ఎంపీడీఓ రఫీక్ ఉనిసా, పేట ఎస్ఐ శంకర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాయిని మధుసూదన్, నాయకులు ఆర్ఎన్ సంతోష్ కుమార్, నాడా గౌడ్ మరియు దాచ సంగమేశ్వర్, అలుగుల సత్యనారాయణ, సుభాష్ గౌడ్, సాయిరెడ్డి, పెరుమండ్ల గౌడ్, అంజిరెడ్డి, సంగయ్య, విఠల్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు విఠల్, కళాశాల ప్రిన్సిపల్ అవినాష్ రెడ్డి, ఉపాధ్యాయుల బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఇట్లా గ్యాప్.
శ్రీశైలం శ్రీశైలం రాజు రాజు.
ఇవన్నీ చాలు.
వీళ్ళందరి పక్కన.
ఇగో ఇవన్నీ చాలు.
కాలేదు, వాళ్ళు ఇంకా నిలబడదాంట్లోనే ఉన్నారు. అన్నా. వస్తారు, అందరు తీస్తారా? కొంచెం ఇంకా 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 చిన్న కొంచెం అన్న కొంచెం.